భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న AEO Bhavani Ramakrishna పదోన్నతి కోసం కమిషనర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఒక ఉద్యోగికి లంచం ఆశ చూపించారు. ఇరవై వేలు నగదును ఫోన్ చేద ఫోన్ పే ద్వారా చెల్లించారు. సదరు ఉద్యోగి ఆ లంచాన్ని తిరస్కరించి నగదును తిరిగి పంపడమే కాకుండా భవానీ రామకృష్ణపై దేవాదాయ శాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. దీనితో దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ వెంటనే విచారణ జరిపి భవానీ రామకృష్ణపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
ఉద్భవః క్షోభణో దేవః శ్రీగర్భः పరమేశ్వరः కరణం కారణం కర్తా వికర్తా గహనో గుహः వ్యవసాయో వ్యవస్థానः సంస్థానస్థానదో ధ్రువः పరర్ధిः పరమస్పష్టస్తుష్టः పుష్టः శుభేక్షణः రామో నిరామో విరజో.
చక్రల టికెట్లు రెండు వేలు, వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయలు టికెట్స్ ఆలయం మెయిన్ టికెట్ల కౌంటర్, శ్రీ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం నందు, బిజీ పాయింట్ ఆఫీస్ నందు.
లేదు లేదు
ఉంది అన్న.
అన్న.
ఈ- ఈ టైప్లో చూడండి, ఈ టైప్లో దీన్ని తిప్పండి, తిప్పి డైరెక్ట్ దేవుడు కనబడుతుంది.
అంటే మనకు అది ఈరోజు మనకు దినపత్రికలో వచ్చినటువంటి AEO Bhavani Ramakrishna విషయంపై విచారణ చేయడం జరుగుతుంది. ఆ విచారణలో ఆ విచారణకు అనుగుణంగా ఏదైనా తప్పని తేలితే అది చట్ట ప్రకారంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోబడుతుంది. AEO Bhavani Ramakrishna గారి గురించి, కమిషనర్ ఆఫీస్ గురించి కూడా దాని మీద విచారణ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాని ప్రకారంగా మా దగ్గర అది ఏం జరిగింది అనేది ఒకసారి పూర్తి స్థాయిలో విచారణ చేసుకొని చట్ట ప్రకారంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.